Welcome to P M nine news. నేను మీ ఈశ్వరెడ్డి. ప్రధానంగా ఈరోజు చర్చనీయాంశం ఏంటంటే డోన్ రెవెన్యూ ఆఫీస్ అంటే తహసీల్దార్ ఆఫీస్, రెవెన్యూ కార్యాలయం. అక్కడే ఆర్డీఓ గారి కార్యాలయం కూడా డోన్ హెడ్ క్వార్టర్లో ఉంటుంది. కానీ విచిత్రమైన సంఘటన ఏంటంటే, ధనం ఉంటే ఈరోజు మోడీ గారు జమ్మూ కాశ్మీర్ సమస్యని కూడా పరిష్కరించలేని పరిస్థితి. కానీ డోన్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఈ యొక్క డబ్బు ముఠ చేయి మారితే ఆ సమస్యను కూడా పరిష్కార పరిష్కరించగలము అనే స్థాయిలో ఈ యొక్క రెవెన్యూ అధికారులు ఉన్నారు అనడంలో అతిశయోక్తి లేదు. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో యువరాజ్ అనేటువంటి వ్యక్తి, పూసల యువరాజ్ అనేటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క సర్వే నంబర్ ఐదు వందల తొంభై ఎనిమిది బై పది, ఇది మల్కాపురం అంటే కమలాపురం లిమిట్స్లో వస్తుంది. అయితే ఈ సర్వే నంబరు అప్పట్లో ఒక వ్యక్తి అప్పు చెల్లించనందువల్ల, ఇంకొక వ్యక్తులు కోర్టుకోవడం వల్ల అది వేలం పాటకు వచ్చినప్పుడు ఈ యువరాజ్ అనేటువంటి వ్యక్తి వేలంలో దక్కించుకోవడం జరిగింది. అయితే అప్పుడు ఈ వేలంలో దక్కించుకున్నప్పుడు అప్పటి ఎంఆర్ఓ నరేంద్రనాథ్ రెడ్డి ఏమనిస్తాడు కోర్టుకు జడ్జిమెంటు, జడ్జి ఇది నూట ఐదు వందల తొంభై ఎనిమిది బార్ పది అనేటువంటి సర్వే నంబర్లో ఒక ఎకరా తొంభై రెండు సెంట్లు, ఇది ఒరిజినల్ ల్యాండు, పట్టా ల్యాండు, ఇది ఎలాంటి రెవెన్యూ ల్యాండ్ కాదు అని చెప్పి కోర్టుకు నివేదించినాడు. నివేదించిన తర్వాత అతనికి పాస్బుక్ ఇవ్వడం జరిగింది. ఎవరు? ఇదే నరేంద్రనాథ్ రెడ్డి గారు. తర్వాత కొంతమంది ఈ ఇది ఇలా ఉంటే కొంతమంది అప్పటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక మాజీ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అనుచరులు ఈ ఈ యొక్క వేరే సర్వే నంబరు కరెంటుతో వేరే సర్వే నంబర్ పేరు మీద ఉన్నటువంటి బోర్ని వీ వీరి యొక్క ల్యాండ్లో వేయడం జరిగింది. అది బోర్ తీసేయాలని చెప్పేసి అనేక సార్లు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, అన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినప్పటికీ వాళ్ళు మళ్ళీ ఏం తయారు చేస్తాడు, అదే నరేంద్రనాథ్ రెడ్డి గారు కంప్లైంట్ చేస్తే ఇది లేదు, ఇది రెవెన్యూ ల్యాండ్, ఒరిజినల్ పట్టా ల్యాండ్ కాదు, ఇది మళ్ళీ పొరంపోకు ల్యాండు అంటే రెవెన్యూ ల్యాండు, దీనిలో మళ్ళా ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారని. అంటే ఇతను ఇచ్చినటువంటిది అంటే కోర్టు తప్పంటావా, కోర్టు జడ్జి జడ్జి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ తప్పంటారా దీన్ని బట్టి చూస్తే, లేదంటే నరేంద్రనాథ్ రెడ్డి ఇచ్చినది అంటే ఒకసారి ఒక రిపోర్టు, ఇంకోసారి ఒక రిపోర్టు, ఏ రకంగా ఇది తర్వాత మళ్ళీ ఇప్పటి రెవెన్యూ అధికారులు ఏమనిస్తారు, దాంట్లో ముగ్గురున్నారు, అసలు ఇతను ఫీల్డ్లో లేడు. అసలు ఒరిజినల్ పట్టా ల్యాండ్ ఉన్నప్పుడు ఫీల్డ్లో ఉంటే ఉంటాడు, లేకుంటే బీడు పెట్టుకుంటాడు, అతని ఇష్టము. కాబట్టి ఇతను ఫీల్డ్లో లేడని ఇంకొక రిపోర్టు. అంటే నేను అంటే కదా, జమ్మూ కాశ్మీర్ సమస్య పరిష్కరించలేని నరేంద్ర మోడీ కూడా, నరేంద్ర మోడీ వీళ్ళని సంప్రదిస్తే, ఎక్కడ డోన్ రెవెన్యూ అధికారులను సంప్రదిస్తే క్షణంలో ఒక సూట్ కేసు మారితే క్షణంలో సమస్యలు పరిష్కారం అవుతాయి అనేది. వీళ్ళకు జడ్జిమెంటు ద్వారా వచ్చినటువంటి పట్టాదారు పాస్బుక్ ఎవరు నరేంద్రనాథ్ రెడ్డి గారు ఇచ్చినటువంటిది, ఆన్లైన్ అతనే చేసినాడు. తర్వాత ఇన్ని పేపర్సు, ఇంకోటి జడ్జిమెంట్ కాపీసు ఇవి కోర్టు ఇచ్చినటువంటిది. తర్వాత ఇది వచ్చేసి వాళ్ళే మ్యాప్, నీట్గా చూడాలి, మ్యాప్ వాళ్ళే నరేంద్రనాథ్ రెడ్డి గారు ఇచ్చినటువంటిది. మళ్ళీ ఈరోజు దానిలో ఇప్పుడు ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు దానిలో వేరే వాళ్ళు ఉన్నారు ఎంజాయ్మెంట్లో. అంటే కోర్టుని కూడా ధిక్కరిస్తాం అంటే మే మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అనేటువంటి చందంగా డోన్ ఎంఆర్ఓ ఆఫీస్లో. ముఖ్యంగా పోతే ఈ సమస్య ఇట్లుంటే అసలు డోన్లో వేల కోట్ల రూపాయల భూమి కొంతమంది పెత్తందారులకు దారాదత్తం చేస్తున్నారు. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు నిర్ణయించి పాస్లే పాస్బుక్ నీకు ఎవరిదైనా కానీ అసలు అవసరం అనుకుంటే రెవెన్యూ రెవెన్యూ ఆఫీసును కూడా మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తాం, మాకు కాసులో వర్షం కురిస్తే చాలని. దానికి ఒక ఉదాహరణ, ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ అధికారులు మొన్న మున్సిపల్ అధికారులు ఒక వెంచర్లో అక్రమ కట్టడాలను తొలగించినారు. ఒక విఆర్ఓ మల్లారెడ్డి మీద అనేక ఆరోపణలు చేసినారు. ఎక్కడ ఎవరు బాధితులు, మేము బీదోళ్ళము, మేము మల్లారెడ్డికి లక్ష రూపాయలు ఇచ్చి మేము ఈ పట్టా తీసుకున్నామని చెప్పేసి విఆర్ఓ మల్లారెడ్డి. తర్వాత సరే అది అనాథరైజ్డ్, అది డబ్బులు ఇచ్చినారో అది పక్కన పెడితే మళ్ళీ ఇదే ఇదే విఆర్ఓ మల్లారెడ్డి మీద చర్యలేవి అంటే అక్రమ లేఅవుట్లో పట్టాలు ఇచ్చినందుకు గాను అతనికి నోటీసులు ఇచ్చి పంపించి, లేకుంటే ఒక మెమో ఇచ్చి సస్పెండ్ చేయడం ఏదో ఒకటి జరగాలి కదా. అంటే రెవెన్యూ అధికారులు మీరు ఎవడు ఏం చెప్పినా ఏ మీడియాలు వచ్చినా మమ్మల్ని ఏమీ చేయలేరు అంటే కోర్టులను కూడా తప్పుదో పట్టించిన, జడ్జినే తప్పుదో పట్టించినప్పుడు మీరు ప్రజలెంత అనేటువంటి విధంగా మారినాయి. కాబట్టి ఇప్పటి నుండి ప్రతిరోజు డోన్ రెవెన్యూ ఆఫీస్లో ఏమేమి జరిగినాయో, ఎక్కడెక్కడ అక్రమాలు జరిగినాయో, నిన్న ఒక టెన్ డేస్ ముందు కూడా ఒక రెండు మూడు కోట్ల రూపాయల ల్యాండ్ ఇది ఒక పెత్తందారులకి అప్పచెప్పినట్లు కూడా సమాచారం. ఆ రికార్డ్స్ వచ్చిన వెంటనే ఖచ్చితంగా మేము డైలీ కూడా డోన్ రెవెన్యూ ఆఫీస్లో ఒక్కొక్క దానికి ఏ రేట్ అయితే పెట్టినారో, ఎట్లెట్లా పెట్టినారో విత్ ఎవిడెన్స్తో మేము టెలికాస్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. చూస్తూనే ఉండండి PM nine news, మీ ఈశ్వరెడ్డి.